వాళ్ళ సామాజిక వర్గం కావాలా, వాళ్ళ పార్టీ బతకాలా అని ఎమ్మెల్యే గారు చేసే కృషి అంతా ఇంత కాదు, అన్ని వర్గాల్లోనే దగ్గర తీసుకుంటున్నారు. అదేవిధంగా మా వైశ్య సోదరులు, మా వైశ్య కుర్రాలు, మా మిత్రులందరూ కూడా మీ మీద చాలా అభిప్రాయం పెట్టుకున్నారు. మా ఎమ్మెల్యే గారు మాకు హెల్ప్ చేస్తారు, మాతో ఉంటారని చెప్పి మా పిల్లలు, మా వాళ్ళు అందరూ కూడా మీ మీద చాలా అభిప్రాయం పెట్టుకున్నారు. మీరు దయచేసి మాకు ఈసారి వచ్చే ఎలక్షన్లలో మా ఒకవేళ ఓసీగా వస్తే, ఏమన్నా జనరల్గా వస్తే మా వైశ్యాస్కి ఈ మున్సిపల్ చైర్మన్ మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అట్లే కౌన్సిలర్లు కూడా ఏమైనా ఉన్నా కూడా మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మా బాధ్యతగా మేము గెలిపించి మీ కౌన్సిలర్ మీకు అప్పచెప్తాం మేము. అట్లాగే మీ పార్టీలో ఉన్న పదవులు కానీ, జిల్లా పదవులు కానీ, స్టేట్ పదవులు కానీ ఏదైనా ఉంటే మా సామాజిక వర్గానికి ఇవ్వండి. మేము మీకు అంతా తోడ్పాటు చేద్దాం. మాకు మీ పార్టీ నుంచి పైసలు అవసరం లేదు, మాకు మేమే కలిసి పెట్టుకుంటాం, మేమే గెలుస్తాం. దయచేసి మమ్మల్ని గుర్తించి మీరు అన్ని రకాలుగా మాకు తోడ్పాటు చేస్తారని కోరుకుంటున్నాం. జై హింద్.